డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రామచంద్రాపురం నియోజకవర్గం కె గంగవరం మండలం ఉడిముడి గ్రామంలో తడాల బుజ్జి ఆధ్వర్యంలో డిసెంబర్ ఇరవై రెండున ఉదయం ఎనిమిది గంటలకు మెగా మెడికల్ క్యాంపును నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కార్మిక మంత్రి సుభాష్, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ విచ్చేశారు. ఈ వైద్య శిబిరానికి అమృతరక్ష హాస్పిటల్స్ అధినేత డాక్టర్ మడకా రాంబాబు విశిష్ట అతిథిగా హాజరయ్యారు. ఈ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని మంత్రి సుభాష్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ వైద్య శిబిరంలో విశాఖపట్నంకి చెందిన Mahatma Gandhi Cancer Hospital and Research Centre, Power Junction Trinity Cancer and General Hospitals ఆధ్వర్యంలో వైద్యులు పాప్స్మీర్, బ్రెస్ట్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, జనరల్ మెడిసిన్స్ పై పేద ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించారు. అలాగే పిఠాపురం సీఎంసీ కంటి ఆసుపత్రి, దృష్టి హాస్పిటల్ సౌజన్యంతో రోగులకు క్యాటరాక్ట్ పరీక్షలు నిర్వహించి కళ్లజోళ్లు అందజేశారు. హాసిని డెంటల్ డాక్టర్ తన్మయ రోగులతో దంత పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు, పేస్టులు అందించారు. ఈ వైద్య శిబిరానికి అవసరమైన టానిక్లు, మందులను Somu Durga Prasad Charitable Trust, Trinity Hospitals, Lakshmi Opticals, Sripriya Sweets వారు సరఫరా చేశారు. ఈ మెగా వైద్య శిబిరానికి రిక్కీ గూటం ముఖ్య సంధానకర్తగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ కోటిపల్లి సుబ్బారావు, తడాల లోవరాజు, తిరంశెట్టి సత్యనారాయణ, Draksharama Bhimeswara dental hospital doctor Kranthi Kumar, Tadala Raju, Kotipalli Veeravendra Prasad, Kotipalli Harish, ఇంకా జన సైనికులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్, ఈ డాక్టర్లు పన్నెండు రోజుల నుంచి వేరే వేరే గ్రామము నర్సీపట్నం నుంచి చాలా కొండ ప్రాంతాల నుంచి తిరిగి టెస్ట్. అందరికీ మా అందరి తరపున నమస్కారాలు. Thank you minister గారు. నేను చేయాలి మీకు, బట్ thank you so much.
మా గ్రామంలో మెడికల్ క్యాంపు పెట్టడం జరిగిందండి. అలాగే పక్క సుందరపల్లి గ్రామం, తావరపల్లి గ్రామం, మూడు గ్రామాలు కలిపి మూడు గ్రామాల్లో మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. అలాగే గాంధీ హాస్పిటల్ వైజాగ్ నుంచి వచ్చి క్యాన్సర్ టెస్టులు, అలాగే గుండెకు సంబంధించిన టెస్టులు, అలాగే పంటికి సంబంధించిన టెస్టులు.
ద్రాక్ష రవి ప్రాంతాలన్నింటిలోనూ మెడికల్ క్యాంప్స్ చేసాం. ఒక పన్నెండు మెడికల్ క్యాంప్ రోజుకు ఒకటి చేసాం. ఈ క్యాంపులని క్యాన్సర్కి స్క్రీనింగ్ చేశారు డాక్టర్లు మహాత్మా గాంధీకి వచ్చి. దాని నుంచి కాకినాడలో ఉన్న పవర్లో ఉన్న ట్రినిటీ హాస్పిటల్ మందులు ఇచ్చారు. అలాగనే దుర్గా సోమ్ ప్రసాద్ కాకినాడలో ఉన్న మా రోటరీ క్లబ్ మా రోటరీ క్లబ్ మెంబర్ ఆయన మందులు ఇచ్చారు. అలాగనే హాస్ని డెంటల్ క్లినిక్ తన్మయ్ వారు వచ్చి దంత పరీక్షలు చేశారు. అలాగనే సిఎంసి పిఠాపురం నుంచి వారు వచ్చి కళ్ళు పరీక్షలు చేసి క్యాటరాక్ట్ ఆపరేషన్లు ఇవన్నీ ఎవ్రీథింగ్ వాజ్ ఫ్రీ, ఎవరి ఉచితంగా చేశారు. అలాగనే దృష్టి ఐకేర్ కాకినాడ వారు వచ్చి కొన్ని రోజులు మాతోటి సహకరించారు. ఈ ప్రాంతాలు మేము ఎన్నో ప్రాంతాలు తిరిగాం, పన్నెండు ఊర్లు తిరిగాం. ఒక్కొక్క ఊర్లో ఇందాక డాక్టర్లు చెప్పినట్టు twenty to thirty percent cancer screening, cancer test అయినాయి. ఈ క్యాన్సర్ మన వరల్డ్ అనే ప్రపంచంలో నెంబర్ వన్ చనిపోయే కారణం ఏంటంటే హార్ట్. మనకు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతా అంటారు, మీరు చాలా వినే ఉంటారు. నెంబర్ టూ is cancer. ప్రపంచంలోనే మన దేశంలో ఏమీ క్యాన్సర్ లేదు అని అనుకుంటాం మనం. అన్ని చాలా మనం తినే ఆహారం నుంచి, పీల్చే గాలి నుంచి మనకు వస్తుంది. పరీక్షలు అన్ని పక్కన చేస్తారు.
మీకు జెల్ ఒకటి రాసి దగ్గరలో కాకినాడ వచ్చినా పర్లేదు లేదా.
గుర్తించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఆరోగ్య పట్ల శ్రద్ధతో ఇక్కడికి స్క్రీనింగ్ టెస్టులకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఒక్కళ్ళు వచ్చి ఈ యొక్క బంగారు అవకాశాన్ని మీరు చేజిక్కించుకోండి. ఎందుకంటే పదివేలు అంటే మామూలు విషయం కాదు. ఒక కుటుంబం అంతా కూడా గడిచిపోతుంది ఆ పదివేలతోని. అలాంటిది మరి ఆ పదివేలతో మీరు చేయించుకోవాలన్నా చేయించుకుని పేద పేదరికంలో ఉన్న కుటుంబాలు చేయించుకోవడం కష్టం. ఏదేమైనప్పటికీ మరి ఇలాంటి ఛానల్ తెలుపుతూ, అలాగే డాక్టర్లు ఇక్కడికి విచ్చేసిన డాక్టర్లు, సర్వీస్ చేయడానికి వచ్చిన డాక్టర్లందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.
గారు ఇలాంటి కార్యక్రమాల్లో చాలా మందిని ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. అందులో ఊడిముగ్గుడి గ్రామానికి చెందిన మన తడాల బుజ్జి గారు ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం దాని ప్రకారం మనిషి చావు కారణమైంది మొదటిది హార్ట్ అటాక్స్ అయితే రెండోది క్యాన్సర్స్. ఈ క్యాన్సర్ని మొదటి దిశ నుంచే మొదటి రెండు మూడు దిశల్లో కనుగొనగలిగితే వాళ్ళకి రెక్టిఫై చేయగలరు. అదే నాలుగో దిశకి వెళ్తే చాలా కష్టతరం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఎడ్యుకేట్ చేసి ఇంట్లో ఉన్న మహిళల్ని ఎడ్యు ఎడ్యుకేట్ చేసి మహిళలందరినీ తీసుకొచ్చి ముందు టెస్ట్ చేయించాలి. ఎందుకంటే.